అందరికీ నమస్కారం. Welcome back to my channel. Srikalahasti అని పేరు ఎందుకు వచ్చింది? ఆ ఈ పేరు వెనకాల ఉన్న కారణం ఏమిటి? మూడు మూగజీవాల ముందు జన్మల కథ ఏమిటి అన్నది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? శ్రీకాళహస్తి అని పేరు వినగానే అందరికీ ముందుగా గుర్తు వచ్చేది శ్రీ కాళ హస్తీల ద్వారా ఆ పేరు వచ్చింది. శ్రీ అనగా సాలేడు, కాల అనగా పాము, హస్తి అనగా ఏనుగు. ఈ మూడు మూగ జీవాలు శ్రీకాళహస్తీశ్వరుని నిష్ఠతో పూజించడం వల్ల శ్రీకాళహస్తి అని పేరు వచ్చింది. ఈ మూగజీవాల పేరు మీద ఒక క్షేత్రం వెలిసింది. అంటే గత జన్మలో చేసుకున్న పుణ్యం ఏమిటి, వాటి కథ ఏమిటి అన్నది ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా కాళహస్తి వెళ్ళారా లేదో కామెంట్ చేయండి. వెళ్తే వెళ్ళామని కామెంట్ చేయండి. శ్రీ అంటే సాలీడు. పూర్వం ఊర్ధ్వనాథుడు అనే ఆయన తప్పు చేయడం వల్ల అతన్ని భూలోకంలో సాలీడిగా జన్మించమని బ్రహ్మదేవుడు శపించాడు. దానితో ఊర్ధ్వనాథుడు సాలీడిగా జన్మించి కాళహస్తి ప్రాంతంలో మారేడు వనంలో గూడు కట్టుకుని జీవిస్తూ అక్కడ వెలిసి ఉన్న శివలింగానికి భక్తి శ్రద్ధలతో పూజిస్తూ శివలింగం చుట్టూ అతని దారాలను నిర్మించేవారు. అతని భక్తిని పరీక్షించడానికి ఆ మహాదేవుడు ఆ దారాల ప్రాకారాన్ని అఖండ దీపంతో దహింపజేశారు. దానిని చూసి సాలీడు శివునిపై భక్తితో ఆ ద్వీపాన్ని మింగబోతూ తనను తాను ఆత్మార్పణ చేసుకోబోయింది. దాంతో పరమశివుడు సాలీడును కటాక్షించారు. ఏం వరం కావాలి కోరుకోమని అడుగగా దక్షిణ కైలాసపురానికి ముందు శ్రీ అనే అక్షరం ఉండేలా వరం పొందింది. సాలీడు రూపంలో ఉన్న ఊర్ధ్వనాథుడు శివైక్యం చెందాడు. కాల అంటే సర్పం. ఈ కాలం పూర్వజన్మలో బ్రాహ్మణుడు. ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించి వేద విద్యలను అభ్యసించి హిమాలయ పర్వత గుహల్లో నివసిస్తూ ఉన్నారు. అయితే రత్నాలచే శివుణ్ణి పూజించేవారు సర్వ పాపాల నుంచి విముక్తి పొందుతారు అని ఒక గంధర్వుడు చెప్పాడు. తక్షణమే తన శరీరాన్ని వదిలి నాగుపాముగా జన్మించారు. దక్షిణ కైలాసానికి చేరి అక్కడ ఉన్న వాయులింగాన్ని ప్రాతకాలంలో మణులతో పూజించారు.
హస్తి అంటే ఏనుగు. ఈ ఏనుగు పూర్వజన్మలో మలై పర్వత ప్రాంతంలో జన్మించారు. వేదాలను అభ్యసించే సమయాన్న వ్యాధి పీడితుడు కావడంతో శివరాత్రి పర్వదినాన్న ఉపవాస దీక్ష ఆచరించి జాగరణ చేసిన భక్తుడు. ఇతడు కొంతకాలానికి మరణించి ఏనుగుగా జన్మించి దక్షిణ కైలాసానికి చేరాడు. ఏనుగుగా జన్మించిన తరువాత తన తొండంతో తెచ్చిన నీరును శివలింగానికి అభిషేకం చేసింది ఏనుగు. కమల పుష్పాలతో పూజించేది ఏనుగు. సర్పం శివలింగంపై అభిషేకం చేసిన మణులను మధ్యాహ్న సమయంలో ఏనుగు తొలగించి నీటితో అభిషేకం చేసి కమలాలతో పూజించేది. మరునాడు ప్రాతకాలంలో పూజకు వచ్చిన సర్పం పువ్వులను తొలగించి మణులతో అభిషేకం చేసేది సర్పం. అయితే పూజను భగ్నం చేస్తున్నారని భావించి సర్పం శివలింగాన్ని వెనుకాల దాక్కుని గమనిస్తూ ఉండగా ఏనుగు వచ్చి మణులను తొలగించడం చూసింది. వెంటనే కోపంతో అది ఏనుగు తొండంలోకి ప్రవేశించింది. బాధను భరించలేక ఏనుగు తొండాన్ని మోదుకుంది. దాంతో రెండూ శివైక్యం చెందాయి. వీళ్ళ భక్తికి మెచ్చి శివుడు వారిరువురిని వరం కోరుకోమని అడుగగా వాయులింగంతో పాటు తాము కూడా ప్రసిద్ధి చెందాలని కోరుకున్నాయి. అప్పటి నుంచి సాలీడు పేరున శ్రీ, సర్పం పేరున కాళ, ఏనుగు పేరున హస్తి కలిపి శ్రీకాళహస్తి పేరుట శివక్షేత్రంగా వెలిసింది. ఇక్కడ పరమశివుడు శ్రీకాళహస్తీశ్వరుడిగా పూజలు అందుకుంటున్నారు. అంతేకాకుండా గ్రహణ సమయంలో కూడా ఈ ఆలయం తెరిచే ఉంటుంది. అన్ని ఆలయాలు మూసివేస్తారు, కానీ ఈ ఆలయం మాత్రమే తెరిచి ఉంటుంది. తరువాత కాలసర్ప దోషాలు ఏమి అయినా ఉంటే ఈ రాహుకేతువులు పూజలు చేయించుకుంటే ఏ దోషాలు ఉన్నా పోతాయి. తిరుపతికి వెళ్ళిన వారు ఖచ్చితంగా శ్రీకాళహస్తి గుడికి వెళతారు. మీరు ఎప్పుడైనా రాహుకేతువులు పూజ చేయించుకున్నారా? చేయించుకుంటే కామెంట్ చేయండి. కాలసర్ప దోషాలు, సంతానం కలగకపోవడం, పెళ్ళిళ్ళు జరగకపోయినా, ఏ విధమైన గ్రహదోషాలు ఉన్నా పోవటానికి ఈ రాహుకేతువులు పూజ చేయిస్తారు. మేము ఇక్కడికి వెళ్ళి పూజ చేయించుకుని వచ్చిన తరువాత మాకు పాప పుట్టింది. అక్కడ ఒక వేప చెట్టు, రాయి చెట్టు కలిపి ఉంటుంది. అక్కడ ఊయళ్ళు అమ్ముతారు. ఆ ఊయళ్ళు కొని అక్కడ రావి చెట్టు, వేప చెట్టు రెండు కలిపి ఉంటాయి. ఆ చెట్టుకి ఆ ఊయళ్ళు కడితే సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. ఇంత మంచి జరిగే ఈ ఆలయానికి జన్మలో ఒకసారైనా వెళ్ళి రావాలి. మీలో ఈ ఆలయానికి ఎప్పుడైనా దర్శించుకున్నారో లేదో కామెంట్ చేయండి. వెళ్ళకపోతే ఎప్పుడో ఒకసారి వెళ్ళి రండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి టాపిక్స్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.